మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారి అమృత్ భారత్లో భాగంగా మన స్టేషన్ కూడా అందులో చోటు చేసుకోవడం, ఒక పుణ్యక్షేత్రానికి గోపాలపట్నం మీదుగా ఒక రైల్వే స్టేషన్ గతంలో మంజూరైతే ఆ స్టేషన్కి అసలు రైళ్లు లేనటువంటి రోజుల నుంచి ఏదో ఒక రైలు ఉండేది ఒరిస్సా నుంచి వచ్చేటువంటి యాత్రికుల కోసం. ఎప్పుడు విశాఖ నగరానికి చేరువలో ఉండేటువంటి స్టేషన్ కావటం, ఇప్పుడు ఉండేటువంటి ఈ పాలసీ ద్వారా దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు రైల్వే స్టేషన్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేసేటువంటి క్రమంలో విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా ఒక మోడర్నైజ్డ్ స్టేషన్గా తయారు కావడానికి ఆల్రెడీ పనులు ప్రారంభం కావటం, మన ప్రాంతంలో ముఖ్యంగా గోపాలపట్నం ఉన్నటువంటి సింహాచలం రైల్వే స్టేషన్ని విశాఖ నగరం చేరకుండానే ఈరోజు విస్తరించినటువంటి నగరానికి అటు దువ్వాడ కానీ ఇటు సింహాచలం కానీ ఎక్కువ ప్రయాణికులు దిగి మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారి అమృత్ భారత్లో భాగంగా మన స్టేషన్ కూడా అందులో చోటు చేసుకోవడం, ఒక పుణ్యక్షేత్రానికి గోపాలపట్నం మీదుగా ఒక రైల్వే స్టేషన్ గతంలో మంజూరైతే ఆ స్టేషన్కి అసలు రైళ్లు లేనటువంటి రోజుల నుంచి ఏదో ఒక రైలు ఉండేది ఒరిస్సా నుంచి వచ్చేటువంటి యాత్రికుల కోసం. ఎప్పుడు విశాఖ నగరానికి చేరువలో ఉండేటువంటి స్టేషన్ కావటం, ఇప్పుడు ఉండేటువంటి ఈ పాలసీ ద్వారా దేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు రైల్వే స్టేషన్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేసేటువంటి క్రమంలో విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా ఒక మోడర్నైజ్డ్ స్టేషన్గా తయారు కావడానికి ఆల్రెడీ పనులు ప్రారంభం కావటం, మన ప్రాంతంలో ముఖ్యంగా గోపాలపట్నం ఉన్నటువంటి సింహాచలం రైల్వే స్టేషన్ని విశాఖ నగరం చేరకుండానే ఈరోజు విస్తరించినటువంటి నగరానికి అటు దువ్వాడ కానీ ఇటు సింహాచలం కానీ ఎక్కువ ప్రయాణికులు దిగి.